ఐదేండ్లలో ఒక అబ్బాయి అమ్మ దగ్గరకు వచ్చి మా I love you అన్నాడు అనుకోండి, అమ్మ నవ్వుతూ I to love నాన్న అంటుంది. అదే 15 ఏండ్ల కొడుకు వచ్చి అమ్మ దగ్గరికి I love you మా అన్నాడు అనుకోండి, అమ్మకు తెలుసు ఎందుకు అంటున్నాడు. రే డబ్బులు గిబ్బులు అడగొద్దు, బయలుదేరి ఇంకా అంటుంది. అదే 25 ఏండ్ల కొడుకు వచ్చి అమ్మ దగ్గరికి మా I love you అన్నాడు అనుకోండి, రే నా మాట విను, నిన్న పిలుచుకొచ్చిన అమ్మాయే కదా, వద్దు నీకు సెట్ కాదు అని చెప్తుంది. 35 ఏండ్లకి అదే కొడుకు వచ్చి కూర్చుని కొంచెంసేపు ఆగి మా I love you అన్నాడు అనుకోండి, అమ్మ అంటుంది ముందే చెప్పినా కదరా, దానికి నేను చెప్పింది వద్దురా నీకు సెట్టు కాదని, నా మాట విన్నావా అంటుంది. అదే 80 ఏళ్ళ వాళ్ళ అమ్మ దగ్గరికి వచ్చి ఒక కొడుకు మా I love you అని కూర్చున్నాడు అనుకోండి, అమ్మ అంటుంది రేయ్ మీ నాన్న చెప్పి పెట్టినాడు, ఏ పేపర్లో కూడా నాకు సైన్ చెయ్యొద్దన్నారు అంటుంది. అమ్మకు తెలుసు కొడుకు ఎప్పుడు I love you అన్నా దానికి ఏ మీనింగ్ ఉంటుందని.